నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు బీన్స్ ఫ్రై అండి. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దామండి. బీన్స్ కొనలన్నీ కట్ చేసుకున్నాను. వాటర్లో వేసిందని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసిందని బాగా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఇది చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఇది బాగా ఈ రెండుసార్లు కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లో పెట్టాను. కొద్దిగా సాల్ట్ వేసిందని ఒక హాఫ్ గ్లాసు నీళ్ళు పోసి పెట్టానండి. కుక్కర్లో ఒకే విజిల్కి ఆపేయచ్చు, తొందరగా ఉడికిపోతాయండి. ఈ సన్నగా ఉండే బీన్స్ చాలా బాగుంటుంది, నార కూడా దీంట్లో ఉండదు. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలో పోపు పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ఆవాలు హాఫ్ స్పూన్ అండి, జీలకర్ర ఒక స్పూన్. ఇది బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, వెల్లుల్లి కొంచెము దంచి పెట్టుకున్నాను, అవి వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కుక్కర్లో పెట్టాము కదా, ఒకే విజిల్కి ఉడికిపోయిందండి. దాన్ని తీసిందని వాటర్ ఉంటే కూడా కొద్దిగా వంచేసి ఇలా వేయించుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలండి. అంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను కూరలకి ఫ్రైలకి అని సపరేట్గా కొంచెం కొట్టి పెట్టానండి. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. ఆ పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలో కొద్దిగా ఆవాలు అవన్నీ వేసి కొట్టానండి. చూడండి, ఆ వీడియో కూడా ఉంది. ఆ పౌడర్ వేస్తే బాగుంటుంది. మళ్ళీ వేరుశనగ గింజలు పౌడర్ అండి, ఇది కొట్టి పెట్టుకుంటాము. ఒక్క స్పూన్ వేస్తే బాగుంటుంది. స్కూల్స్కి తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది ఇది.